ఇక్కడ చూస్తే మనకు ఒకటి వీళ్ళు గుర్తు రావాలి. యాక్చువల్గా ఈ ఇల్లు ఏంటంటే preminchukundam ra షూటింగ్ అనేది ఇక్కడే తీశారన్నమాట. ఇక్కడ అది యాక్చువల్గా కర్నూలులో తీసినట్టు చూపించారు, కానీ ఇక్కడ తీసింది మాత్రం karamchedu గ్రామంలో తీయడం జరిగింది. ఇది వచ్చేసి venkatesh గారి ఇల్లు అనమాట. ఇది వచ్చేసి పక్కన అంజలా జావేరి గారి ఇల్లు అనమాట. రెండు పక్క పక్కనే ఉంటాయి కదా ఆ సినిమాలో. సో తీసింది మాత్రం ఇక్కడే అనమాట. హాయ్, హలో, నమస్తే, welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. నేను ప్రస్తుతం పూర్వ ప్రకాశం జిల్లా, ప్రస్తుత బాపట్ల జిల్లా karamchedu మండలం karamchedu ఊర్లో ఉన్నాను. సో ఈ ఊరు పేరింటేనే కొంత చరిత్ర ఉందన్నమాట ఈ ఊరికి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఊరు ప్రముఖ నిర్మాత, గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదైన పేరు, తెలుగు చలనచిత్రంలో సువర్ణ అక్షరాలతో చెక్కదగినటువంటి నిర్మాత డి ramanaidu గారి ఊరు అన్నమాట ఇది. సో ఆ ఊరికి వచ్చాను, వారి గురించి నేను చూపించబోతున్నాను. సురేష్ గారి పేరు మీద suresh productions ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై నాలుగులో మొట్టమొదటిగా ఆయన ramudu bheemudu అనే సూపర్ డూపర్ హిట్ చిత్రాన్ని నిర్మించారన్నమాట. మనందరికీ తెలుసు ఎన్టీఆర్ గారు దానిలో ఎలా చేశారు అనేది మనందరికీ బాగా తెలుసు. సో అది ఎంత సూపర్ హిట్ అవడంతో మళ్ళా ఎనుగు ఎనుదిరగొట్టిన ఆయన తెలుగు ఇండస్ట్రీలో పాతుకుపోయారనమాట. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆ ఏఎన్ఆర్ గారితో premanagar అనే సినిమా తీసి ఇండస్ట్రీ రికార్డ్ అనేది కొట్టడం జరిగిందనమాట. ఈ విధంగా ఇలాంటి సినిమాలు ఎన్నో సినిమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయన ప్రొడక్షన్లో వచ్చిన సినిమా అంటే ఒక సువర్ణాక్షరాలతో లిఖింపదగిన చిత్రం అని చెప్పేసి చెప్తున్నారు. ఆ విధంగా చిత్రాలన్నీ తీసుకుంటూ దాదాపుగా వందకు పైన చిత్రాలు తీసి ఆయన గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు లో చోటు చోటు సంపాదించాడనమాట. ఎంతోమంది హీరోలను పరిచయం చేశాడు, ఎంతోమంది మరి హీరోయిన్లు అయితే ఎంతోమంది ఆ హీరోయిన్లు పరిచయం చేశాడనమాట. సో ఆ విధంగా ఆయన ఆ తెలుగు ఇండస్ట్రీలో ఒక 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 పేరు మోసిన నిర్మాతగా ఉన్నారన్నమాట. ఆ విధంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన టీడీపీ పార్టీలో చేరి ఎంపీగా కూడా గెలుపు గెలుపొందడం జరిగింది. ఆ క్రమంలోనే మనం ఇప్పుడు ఏదైతే ఉన్నామో ఇక్కడ ఈ ఇక్కడ జిమ్ముని ప్లస్ ఇక్కడ స్టేడియాన్ని కూడా ఆ ramanaidu గారి చారిటబుల్ ట్రస్ట్ పేరుతో నిర్మించడం తగిన చేశారన్నమాట. సో అంతటి మహోన్నత వ్యక్తి ఈ ఊరు అనమాట. వాళ్ళ కొడుకులు అయితే మనకు బాగా తెలుసు. పెద్ద కొడుకు సురేష్, ఆయన కూడా ప్రొడ్యూసరే. ఆ తర్వాత చిన్న కొడుకు venkatesh గారు అంటే తెలియని వాళ్ళు ఉండరు. తెలుగు ఇండస్ట్రీలో ఇప్పుడు ముఖ్య నాయకుల్లో ఆయన కథానాయకుడిగా ఉన్నారన్నమాట. సో వాళ్ళ ఇంటిని మనం చూద్దాం, చూపిద్దాం. ఎప్పటి నుంచో ఈ ఊరికి రావాలి అని చెప్పి అనుకున్నాం. ఇంకా ఇంకా ఆసక్తికర విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళ ఇంటి ఆపోజిట్లోనే ఆ ఎన్టీఆర్ గారి కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి పురంధేశ్వరి గారు కూడా ఇక్కడే ఉన్నట్టుగా మనకి చెప్తున్నారు. ఇక్కడే ఇల్లు ఉందని చెప్ చెప్తున్నారు. సో ఇదనమాట. ఇంతకుముందు పూర్వ ప్రకాశం జిల్లా అనమాట, ఇప్పుడు వచ్చేసి బాపట్ల జిల్లాలో ఉన్నాయన్నమాట. సో అక్కడికి వెళ్ళేసి కొన్ని విషయాలు మనం ఊరిని చూపిస్తూ ఇంటిని చూపిస్తూ మనం మాట్లాడుకుందాం. వెళ్దాం పదండి.
ఇది కూడా ఆ ramanaidu గారి చారిటబుల్ ట్రస్ట్ తరపున ఏర్పరిచినటువంటి ఆ నేత్ర వైద్య కేంద్రం అన్నమాట, అంటే ఐ హాస్పిటల్. సో అక్కడ మనం చూసాము, అక్కడ స్టేడియం చూసాము, అది కూడా ramanaidu గారి చారిటబుల్ ట్రస్ట్ తరపున స్టేడియం నిర్మించారు. ఇది కూడా ఈ సరౌండింగ్లో మొత్తానికి కూడా ఇది ఒక కంటి హాస్పిటల్ అనమాట. చూడొచ్చు మనం, వెంకటలక్ష్మి నేత్రాలయం అని రాసింది. ఇక్కడ వచ్చేసి అక్కడ తెలుగులో రాసింది, ఇక్కడ ఇంగ్లీష్లో ramanaidu ramanaidu చారిటబుల్ ట్రస్ట్ అని రాసింది. సో ఈ విధంగా ఆయన ట్రస్ట్ ద్వారా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు అనేవి ఊర్లో చేయటం జరిగిందనమాట. దాదాపుగా తెలుగు ఇండస్ట్రీలో నూట ముప్పై చిత్రాలకి నిర్మాతగా వ్యవహరించడం అనేది మామూలు విషయం కాదు. ఆ సురేష్ ప్రొడక్షన్ ద్వారా ఆ ramudu bheemuduతో స్టార్ట్ అయిన జర్నీ అంటే అప్పట్లో ఇండస్ట్రీ హిట్ అనమాట. అంతటి పేరు మోసిన నిర్మాతగా రీసెంట్గా రెండు వేల పద్నాలుగు ఆయన చనిపోకముందు రెండు వేల పద్నాలుగు దాకా సినిమాలు అనేవి ఆ ప్యాషన్తో చేస్తా ఉండేవాడు అనమాట. ఆ విధంగా ఆయనకి రెండు వేల తొమ్మిదిలో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది రావడం జరిగింది. ఆ తర్వాత ఆయనకి దాదా సాహెబ్ ఆ పురస్కారం, dadasaheb falke పురస్కారం కూడా రావడం జరిగింది అనమాట. ఒకటి కాదు ఎన్నో అవార్డ్స్ ఆయనకి. అవార్డ్స్తో అసలు చెప్పుకుంటే ఎన్నో ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఉన్నాయి, ఎన్నో నంది అవార్డ్స్ ఉన్నాయి, ఎన్నో అవార్డ్స్ ఆయన ఖాతాలో ఉన్నాయి అనమాట. అంత మూవీ మెగల్ మూవీ మొగల్ అంటారన్నమాట ఆయన. అంటే ఆ ప్రొడ్యూసర్గా ఆయన ఒక ఖ్యాతి ఉంది కాబట్టి ఆయన్ని అందరూ కూడా మూవీ మొగల్ అని చెప్పి అంటుంటారు. ఎంతమంది హీరోలు పరిచయం అయ్యారు, ఎంతమంది సినిమా ఆ హీరోయిన్స్ ఆయన ద్వారా పరిచయం అయ్యారు అనమాట. తెలుగు ఇండస్ట్రీలో ఒక పెద్దరికంగా ఉండే వ్యక్తి అనమాట. ఏదైనా సరే ఆ ramanaidu గారు ఉన్నారు, ఒక ప్రొడక్షన్స్ కానీ ఆ స్టూడియోస్ కానీ హైదరాబాద్లో ఇవన్నీ కూడా.
ముందర తూము ఉంది కదా, అది తిరుగుద్ది గొంది. ఏడ కాదు, ఇంకా అవకడ పోవాలి.
ఇంకా ముందుకు పోవాలా,
అదిగా ఇప్పుడు ఆ మనిషి తిరుగుతాడు చూడు, ఆ గొంతు కాక ఇంకొకరు అవకడ పోతే ఇటు గొంతు ఉంటుంది. ఆ బజార్ను పోతే నా మూడో ఇల్లు నాలుగు నాలుగో ఇల్లు అవుద్ది.
మొత్తానికి ఇక్కడ దగ్గుబాటి ramanaidu గారి ఇంటికి రావడం జరిగిందనమాట. మనకి బాగా తెలుసు డి ramanaidu గారు. సో వాళ్ళ వీధిలోనే ఉన్నాం మనం ఇక్కడ. సో ఇక్కడ ఉన్న గ్రంథాలయం దగ్గర ఉన్నాం ప్రజెంట్. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన అడిగి కొంత ఇన్ఫర్మేషన్ మనం తీసుకుందాం. నమస్కారం అండి, మీ పేరండి?
రాఘవయ్య.
రాఘవ గారు. చూస్తుంటే మీరు కూడా పెద్దవాళ్ళలాగా ఉన్నారు వయసులో. మీరు ramanaidu గారి గురించి కొంత ఏదన్నా చెప్పాలంటే ఏం చెప్తారండి?
ఏం చెప్తాం, మంచి ఆయన, బాగానే ఉంటాడు, అందరితో కలుపుకొని తిరుగుతాడు. ఆయన వాళ్ళ పిల్లలు అంత ఇదైన వాళ్ళు ఏం కాదు. అంటే వాళ్ళు ఎక్కువ రారు ఇక్కడికి అసలు.
ఏ వయసు దాకా ఇక్కడ ఉన్నారండి? ఇక్కడ అంటే సినిమా ఇండస్ట్రీకి వెళ్ళక ముందు?
అబ్బో మేము పిల్లలప్పటికే ఉన్నాయండి ఆయన, మా మీద పెద్దాడు కదా చాలా.
అవునండి, పెద్ద ఆయన.
ఆయన మేము ఎరిగినప్పటికీ మద్రాసుకు చేరారు వాళ్ళు.
ఆహాహా, మీరు చిన్నప్పుడే ఆయన మద్రాసు వెళ్ళిపోయాడు అనమాట. ఆహాహా.
తర్వాత అప్పుడప్పుడు వెంకీ నాయుడు బావని, సోగ్గాడని, దేవత, సాహ సావాసగాళ్ళు సినిమాలు తీశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు బాగా వస్తా పోతా ఉండేవాడు.
మొదట్లో ఎక్కువ వస్తా పోతా ఉండేవాళ్ళు.
ఎంపీ అయిన తర్వాత కూడా వచ్చాడు బాగానే.
హ్మ్. ఇంక ఎంపీ అంటే ఇంకా ఈ ప్రాంతానికి ఎంపీ కాబట్టి.
బాగానే ఉండేవాడు, అందరితో కలుపుకోలుగా ఉండేవాడు.
హ్మ్.
ఇంకా అంతవరకు మనకి
ఇక్కడ ఒక షూటింగ్ జరిగింది కదా! 'preminchukundam ra' సినిమా షూటింగు.
వాళ్ళ ఇంట్లోనే తీసింది.
ఆ! వాళ్ళ ఇంట్లోనే తీశారన్నమాట. కాకపోతే అది కర్నూలులో జరిగినట్టుగా.
లాస్ట్లో అక్కడ పెట్టారేమో ఎక్కడో.
హ్మ్.
ఎక్కువగా వాడరేవు కాలేజీలో అన్నిసార్లు బా ఆయన ఉన్నంతకాలం బాగానే ఉందండి.
హ్మ్.
ఆయన వచ్చేవాడు బాగా, అందరితో బాగుండేవాడు.
హ్మ్. హ్మ్. హుహు.
వాళ్ళ పిల్లలు పెద్దగా వచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
సురేష్ బాబు ఎప్పుడన్నా అది వరకు వచ్చేవాడు, ఇప్పుడు రావట్లా.
హుహుహు.
అసలు venkatesh అయితే ఎప్పుడో ఆయన ఎంపీగా నిలబడ్డప్పుడు రావటం చూసాం కానీ ఇంక తర్వాత ఆయన ఎప్పుడు రాలే.
ఆ! ప్రస్తుతం ఎవరుంటున్నారు ఆ ఇంట్లో?
ఎవరు ఉండరు, ఎవరికి ఎప్పుడు తాళాలు వేసే ఉంటారు.
హుహుహు. ramanaidu గారి అమ్మ పేరు ఏం పేరు?
అంటే జయప్రద అంటే రెండో భార్య.
జయప్రద. వాళ్ళ నాన్నగారి పేరు?
వాళ్ళ నాన్నకి రెండు పెళ్ళిళ్ళు కదా.
ఆహాహా!
మొదటి భార్య పేరు మాకు తెలియదు.
ఆ!
ఏం పేరు రెండో భార్య అంటే ఆమె వెంకటేశ్వరుడు.
వాళ్ళ నాన్నగారి పేరు? వెంకటేశ్వరరావు. హుహుహు. హ్మ్.
వాళ్ళు ఎక్కడో ఉంటారాయా.
అదేలే వాళ్ళే సినిమా వాళ్ళు.
ఏ వాళ్ళు వచ్చినప్పుడు చెన్నై, హైదరాబాద్ ఎప్పుడన్నా వస్తే పోయేవాళ్ళమే.
తిరిత్యా వాళ్ళు చెన్నైలో, హైదరాబాద్‌లో ఉన్నారు. ఏదైనా ఫంక్షన్‌లప్పుడు మీరు
ఊరకొచ్చినా పోయేవాళ్ళని, పిలిచేవాడు అదిరా ఇదిరా అని.
హ్మ్.
నేను ఊళ్ళో సంగతులు అడుగుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారా అని కలుపుగోలుగా ఉండేవాడు బాగా.
హ్మ్. హ్మ్.
ఆయన ఉన్నంతకాలం బాగుంది.
హ్మ్.
పిల్లలు వచ్చినాక వాళ్ళు రావటం తగ్గించుకున్నారు. వాళ్ళు ఎవరు ఉంటలా, ఆ ఊరకనే ఉంది.
ప్రెజెంటు ఆ ఇంట్లో ఎవరుంటున్నారండి? హ్మ్.
వాళ్ళ తమ్ముడు యువతలు ఉండేవాడు, అంటే రెండో సంబంధం కొడుకు.
ఆ! హుహుహు. హ్మ్.
ఆయన కూడా చనిపోయాడు ఇప్పుడు రెండో సంవత్సరం ఆయన చనిపోయాడు.
హ్మ్.
ఆయనకి ఇద్దరు కూతుళ్ళు, వాళ్ళు మొదట హైదరాబాద్లోనే ఉంటారు.
హ్మ్.
ఆ రెండో ఆయన భార్య ఉండేది, వాళ్ళ తమ్ముడు భార్య.
హుహు.
రెండో ఆమె చూస్తూ ఉండేది అటు ఇటు.
ఆయన పెద్ద కొడుకు సురేష్ బాబు గారు వస్తుంటారా అప్పుడప్పుడు?
మా ఎప్పుడన్నా వస్తాడు వస్తాడు.
ఆ! ఇప్పుడు ఇక్కడ వాళ్ళకి పొలాలు అన్ని ఆస్తులు అన్నీ ఉన్నాయా?
పొలాలు తక్కువ అసలు కొండయి కానీ అంతా ఒక పదిహేను ఇరవై ఎకరాల కన్నా ఉండి ఉండదు పొలం కానీ.
హ్మ్. అంటే అప్పట్లో ఎక్కువుండేది అంట కదా! సినిమాల్లో ఎళ్ళకముందు?
అప్పుడు ఆయన సినిమాల్లో పోయినాక అమ్ముకున్నాడు కదా పొలం.
ఆహాహా!
తర్వాత కొనుక్కోలే పెద్దగా, ఒక ఆరు ఎకరాలుగా కొన్నాడు మేము ఎరిగినాక.
ఆహాహా!
ఇంకంతే, ఇంకంత తప్ప.
సినిమాల్లోకెళ్ళేటప్పుడు దాదాపుగా ఆల్‌మోస్ట్‌గా ఎక్కువగా ఆ!
అప్పుడు అప్పుడు ఉండేది. అప్పుడు మాకు తెలియదులే అప్పటికే. చౌక రోజులప్పుడే అమ్ముకున్నారు అబ్బాయి.
అవునవునులే. ఆయన అమ్ముకున్నాడు.
ఆ తర్వాత
తద్వారా ఇండస్ట్రీలో కూడా మంచి మంచి సినిమాలు తీయగలిగాడు. దాని ద్వారా అయన్నీ అమ్మి అమ్మినా కూడా ఆ!
premanagar వచ్చిన కానీ బాగా పికప్ అయ్యాడు అంతవరకు.
ఆ!
అంతకుముందు బాగా లాస్ట్లో ఉన్నాడు.
హ్మ్.
అప్పుడు అమ్ముకున్నాడు, తర్వాత కొనుక్కున్నాడు.
హుహు.
వాళ్ళ పిల్లలు ఇప్పుడు అసలు వాళ్ళకి పట్టరు ఇవన్నీ.
హ్మ్.
ఎవరికి మనీ బట్టి వాళ్ళు కౌలుకి ఇస్తాడు, వాళ్ళు వెళ్తారు. ఆ టయానికి వచ్చి డబ్బులు తీసుకున్నారు.
అంతేగా వాళ్ళు గూడా. <chuckles>
వాళ్ళు కూడా వాళ్ళకి అసలు ఎవరు పెద్దగా తెలియదు కూడా కొంతమందికి అయితే, ఇప్పుడు వచ్చే పిల్లలకి అయితే అంతే.
అవునవునులే. ఆ! ఏదో సినిమాల్లోనో చూడటం తప్ప. ఆ!
నేను జరిగేటప్పుడు అయితే పిలుస్తారు, దాని వాళ్ళు పోతూ ఉంటారు అంతవరకు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇక్కడ ఏం చేయలేం మరి,
హుహు. ఏది ఫంక్షన్‌లు గాని ఏం జరగవిక్కడ.
తక్కువ,
ఆహాహా!
ఎక్కువ ఏం చేయలేదు.
Thank you అండి.
వాళ్ళది స్థలం కూడా ఇవన్నీ.
ఆహాహా!
ట్రస్ట్ తరఫున కట్టాడు.
స్టేడియం కూడా కట్టించారు కదా.
స్టేడియం అంటే వాళ్ళు చేను ఇచ్చారు ఒక ఐదు ఎకరాలు, గవర్నమెంట్ అది.
ఇప్పుడు గవర్నమెంట్ తరపున ఏమైనా ఫంక్షన్ పోటీలు జరిగినాయి అనుకోండి పిల్లలకి, వాళ్ళు ఇక్కడికి వచ్చి నేర్చుకుంటున్నారుగా, వాళ్ళకి భోజనాలు పెట్టడం అన్ని వాళ్ళే పెడతారు గవర్నమెంట్ తరపున.
పోతే కళ్యాణ మండపం ఒకటి ఉంది.
ఫస్ట్ ఎంట్రన్స్ లో అది ramanaidu కళ్యాణ మండపం.
ఎటు మేము ఇటు వచ్చామన్నమాట. మేము
ఆ, ఇటు chirala పోయే లైన్లో ఉంది.
ఇటు పోండి, రెండు ఉండే వరుసన.
chirala పోయే లైన్ లైన్లో కనబడుతుందా?
ఆ,
ఫస్ట్ ఏమన్నా ఊళ్ళో వేరే వేరే వాళ్ళు కట్టించారు, కుప్పసాంగారు ఇలా.
రెండు ఉన్నాయి మండపాలు.
ముందు ఫస్ట్ ఎంట్రన్స్లో ఉండేది ramanaidu కట్టించింది.
ఆహా, కళ్యాణ మండపం.
chirala నుంచి ఎంట్రన్స్.
ఇప్పుడు నువ్వు పోయిన ఇంటి ఆయన ఎమ్మెల్యేగా నిలబడ్డాడు, గెలిచాడు కూడా పర్చూరు నియోజకవర్గం.
ఎవరు? లక్ష్మణ లక్ష్మణ లక్ష్మయ్య చౌదరి, ఆహాహా, వాళ్ళ కొడుకా?
దగ్గుబాటి చౌదరి వాళ్ళ కొడుకు దగ్గుబాటి చౌదరి. ఎన్టీ రామారావు ఫస్ట్ వచ్చాడు చూడు ఎనభై మూడులో, అప్పుడు నిలబడ్డాడు, అప్పుడు గెలిచాడు పర్చూరు ఎమ్మెల్యే.
ఇప్పుడు ఆహాహా. ఇక్కడ దగ్గుబాటి వెంకటేశ్వర్లు గారు, పురంధేశ్వరి గారి ఇల్లు కూడా.
అక్కడ మీరు వచ్చే దారిలో తగిలిద్ది,
ఆహాహా. ఓకే ఓకే.
మీరు అటు నుంచి వచ్చారు కదా, ఎడం చేతి పక్క తగిలిద్ది.
ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే యూనియన్ బ్యాంక్ చూసాము, ఆపోజిట్లో ఉన్నదా?
ఈ దారి పక్క యూనియన్ బ్యాంక్ ఉంది, బ్యాంక్ ఆపోజిట్, బ్యాంక్ ఆపోజిట్.
Okay okay, thank you. So ఇక్కడ కూడా చూడొచ్చు మనం ramanaidu గారి చారిటబుల్ ట్రస్ట్ అనమాట. అంటే ఈ ఊర్లో మొత్తం కూడా ఎక్కువ పర్సెంట్ ramanaidu గారి చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పేసి వివిధ ప్రాంతాల్లో వివిధ ప్లేసుల్లో ఉందన్నమాట. ఇక్కడ మరో ముఖ్య ఆసక్తికర విషయం ఏంటంటే ramanaidu గారు సినిమాల్లోకి ఎలా వెళ్ళాడు అంటే ఇక్కడ ఇది ఇదే మనం చూస్తున్న వీధి ఏదైతే ఉందో ఇక్కడ మొదటగా లక్ష్మణ చౌదరి అని చెప్పేసి ఉన్నారన్నమాట. ఇదిగో ఇదేనమాట వాళ్ళ ఇల్లు. సో ఈయన నిర్మాతగా సినిమా తీసేటప్పుడు ఇక్కడే అప్పుడు ఎడ్ల పందెం సంబంధించి ఒక సీన్ అనేది ఇక్కడ తీయటం జరిగిందనమాట. ఆ క్రమంలో వాళ్ళ ఇల్లు ramanaidu గారి ఇల్లు కూడా పక్కనే కాబట్టి ఇక్కడ ఆయన షూటింగ్లో పార్టిసిపేట్ చేశాడనమాట. అప్పుడు వీళ్ళంతా సినిమా వాళ్ళు ఇతను బాగా యాక్టివ్గా ఉన్నాడు, ఇతను సినిమాలోకి రావచ్చు కదా అని చెప్పి అడిగినప్పుడు నేనేంటి, నా వ్యవసాయం ఏంటి, నేను ఈ ఊరు నుంచి బయటికి రాను అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత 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 ఆయన సినిమాల్లోకి వెళ్ళడం జరిగింది. సో ఏదైతే ఎడ్ల పందెం ఇక్కడ జరిగిందో ఇదే వీధిలో జరిగిందనమాట. దానికి సంబంధించి వీళ్ళు లక్ష్మణ చౌదరి అని చెప్పేసి ఆయన ఇంతకుముందే ప్రొడ్యూసర్స్ అనమాట. వీళ్ళంతా కూడా మనం చూసే ఇల్లు అనమాట. ఇవన్నీ చూడండి, ఇక్కడ ఎక్కువ ఇళ్ళే ఉన్నాయి. దగ్గుబాటి రాఘవయ్య చౌదరి అని దగ్గుబాటి వారి వీధి నాకు తెలిసి ఇదంతా. సో ఇదనమాట ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా మనం ఇల్లు చూస్తే ఇక్కడ చూస్తే మనకు ఒకటి వీళ్ళు గుర్తు రావాలి. యాక్చువల్గా ఈ ఇల్లు ఏంటంటే preminchukundam ra షూటింగ్ అనేది ఇక్కడే తీశారన్నమాట. ఇక్కడ అది యాక్చువల్గా కర్నూలులో తీసినట్టు చూపించారు, కానీ ఇక్కడ తీసింది మాత్రం karamchedu గ్రామంలో తీయడం జరిగింది. ఇది వచ్చేసి venkatesh గారి ఇల్లు అనమాట. ఇది వచ్చేసి పక్కన అంజలా జావేరి గారి ఇల్లు అనమాట. రెండు పక్క పక్కనే ఉంటాయి కదా ఆ సినిమాలో. సో తీసింది మాత్రం ఇక్కడే అనమాట. కాకపోతే అప్పుడున్న ఇల్లుని పడగొట్టేసి ఇప్పుడు కొత్తగా ఇల్లు డిజైన్ మార్చారు కాబట్టి మీకు అర్థం కాకపోవచ్చు. బట్ ఏంటంటే తీసింది ఇక్కడ. ఇప్పుడైతే అంజలా జావేరి గారి షూటింగ్ చేసింది మాత్రం ఇక్కడనమాట. సో ఇదనమాట డాక్టర్ డాక్టర్ డి ramanaidu గారి ఆ ఇల్లు అనమాట. ప్రముఖ ఆ నిర్మాత మూవీ మొఘల్ ఆయన అంటారు. సో ఇదనమాట ఇల్లు అయితే వాళ్ళ ఊరికి రావడం జరిగింది, వాళ్ళ ఇంటిని చూపించడం జరిగింది. సో కొన్ని విషయాలు ఇంకా పెద్దవాళ్ళని అడిగేసి పెద్దవాళ్ళని అడిగేసి మనం తెలుసుకుందాం రండి.
అంటే ఆ ఇల్లు పడేశారు.
ఓకే.
ఇందులో వెంకటేశ్వర
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదనమాట. ఇది ఏదైతే ongole లో ఉందో ఏబిఎం జూనియర్ కాలేజీ, అంటే స్కూల్ అనమాట. అప్పట్లో ఆ స్కూల్ అనమాట ఇది. తర్వాత జూనియర్ కాలేజీ ఇక్కడే ఆయన ramanaidu గారు చదవటం జరిగిందనమాట. ఇది ongole లో ఉన్నటువంటి A B M junior college cum school అనమాట. అదంతా కూడా ఇక్కడే చదవటం జరిగిందనమాట. ఎందుకంటే ఇక్కడే పక్కన బీవీఎల్ నారాయణ హాస్పిటల్ ఒకటి ఉండేదన్నమాట. అది ongole లో అప్పట్లో ఫేమస్ అనమాట. దానివల్ల ఏంటంటే అది వాళ్ళ మేనమామ ఆయన అనమాట. బీవీఎల్ నారాయణ అనే అతను వాళ్ళ మేనమామ కావడంతో ఆయన ఈ పక్కనే ఉండేదన్నమాట ఈ స్కూలు. దానివల్ల ఇక్కడే చదువుకోవడం జరిగిందనమాట ఆయన. అప్పట్లో ఇది చాలా ఫేమస్ అనమాట ఈ స్కూల్. సో ఫ్రెండ్స్, ఇక్కడ వెంకటేశ్వర కమ్యూనిటీ హాల్ అని చెప్పేసి ఇక్కడ ఒక కళ్యాణ మండపం ఉందన్నమాట. ఇది కూడా ramanaidu గారే కట్టించారన్నమాట. మనం ఎన్నో చూసాము, ఇప్పుడు దాకా స్టేడియం చూసాము, తర్వాత ఆ మంచినీటి కుళాయిలు చూసాము, ఆ తర్వాత ఐ హాస్పిటల్ చూసాము, ఆ తర్వాత ఇది కూడా ఒక కళ్యాణ మండపం అనమాట. ఈ కళ్యాణ మండపానికి కూడా ఒక హిస్టరీ ఉందన్నమాట. ఇది ఓపెన్ చేసింది మనమంతా ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఏదో బోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, లక్ష్మీదేవమ్మ ట్రస్ట్ సభ్యులు అనమాట. శ్రీ దగ్గుబాటి ramanaidu అని రాసింది ఇక్కడ. తర్వాత ఈ దగ్గుబాటి సంబంధించి వీళ్ళ పేర్లు ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ చూస్తే ఇదిగో లక్ష్మీదేవమ్మ ట్రస్ట్ వారు బహుకరించిన కమ్యూనిటీ హాల్ అనమాట ఇది. సో అప్పట్లో చూడండి ప్రారంభకులు ఎవరో చూడండి, మర్రి చెన్నారెడ్డి గారు అనమాట. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అనమాట ఆయన. అప్పుడు ఆయన చేత ఇది ప్రారంభించడం జరిగిందన్నమాట. అప్పుడు ఉన్నటువంటి సభాధ్యక్షులు జాగర్లమూడి చంద్రమౌళి గారు అనమాట. ఆ తర్వాత మరి ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది వచ్చేసి ఇక్కడ అక్కినేని నాగేశ్వరరావు అని ఉంది చూసారా. ఇక్కడ ఆ వధూవరులకు మంగళసూత్ర ప్రదానం అనమాట. ఆయన కూడా ఇక్కడికి రావడం జరిగిందనమాట. సో సో ఫ్రెండ్స్, మొత్తం మీద ఇది అనమాట ఈరోజు వీడియో. ప్రముఖ నిర్మాత గురించి మనం చూపించడం జరిగింది, వాళ్ళ ఊరి నుంచి చూపించడం జరిగింది, వాళ్ళ ఇంటిని చూపించడం జరిగింది. ఆయన ఏదైతే సేవా కార్యక్రమాలు చేశాడో ఈ ఊర్లో అవన్నీ కూడా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపించడం జరిగిందనమాట. సో ఆయన ఎంతటి ప్రొడ్యూసర్ మనం చెప్పవసరం లేదన్నమాట. అందరికీ తెలుగు ప్రజలందరికీ తెలుసు. ఘనమైన సినిమాలు నిర్మించి ఆ ఒక ఉన్నతమైన స్థాయిలో తెలుగు చలనచిత్ర రంగంలో ఒక సువర్ణ అధ్యయనం అనేది జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొకసారి మరో గొప్ప వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.